ఫస్ట్లో అయితే నాకు చాలా బాధ వేసింది. ఇప్పుడు వేసిన తర్వాత చాలా ముచ్చటేసి వస్తుంది. మరి మహాతల్లి ఏం చేద్దో తెలీదు. చాలా ముచ్చటేసి వస్తుంది. మరి మహాతల్లి ఏం చేద్దో తెలీదు.
గుడ్ మార్నింగ్ అండి. మనం ఇక్కడ యానం దగ్గర దండ్యాల తిప్పలో ఉన్నామండి. రైతు గారి దగ్గరికి వచ్చాము. రైతు గారికి గతంలో గ్రాన్యువల్స్ 82 ప్రొటెక్ట్ ఇవ్వడం జరిగింది. 3 టైమ్స్ వేసారు. వేసిన తర్వాత రిజల్ట్ బాగానే వచ్చింది, ఎన్ను కూడా వచ్చిందండి. దీనికి మళ్ళీ మనం ఇవ్వడం జరుగుతుంది స్ప్రేయింగ్కి. చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. పొలం చూడండి ఒకసారి, చాలా బాగా ఎత్తుగా ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా రిజల్ట్ కనబడుతుంది. రైతు గారిని కూడా ఒకసారి అడుగుదామండి, ఎలా ఉంది ఏంటి ఆయన మాటల్లోనూ.
నేనేం చెప్పను బాబు.
చెప్పాలి, చెప్తేనే కదా తెలుస్తుంది.
ఏమని చెప్పను?
మీరు ఎలా అనుకుంటున్నారో అదే చెప్పండి.
నేనైతే బాగా సరిపోతాను. మరి తర్వాత ఆ గల్లా పెట్లోకి వచ్చిన తర్వాత చెప్తాను. ఇద్దరు చెప్తాను.
ఓకే, రైతు గారిని అడుగుదామండి. నమస్తే సార్.
నమస్తే అండి.
ఏంటి సార్ పొలానికి ఎలా ఉంది ఏంటి, మీరు వేసిన ప్రోడక్ట్ మీరు ఎలాగ భావిస్తున్నారు ఏంటి ఒకసారి చెప్పండి సార్.
పర్లేదు, బాగా మీరు చూస్తున్నారు కదా మేడం గారు, బాగానే ఉంది ప్రస్తుతానికి. కానీ నా చేను చూస్తుంటే ఫస్ట్లో అయితే నాకు చాలా బాధ వేసింది. ఇప్పుడు వేసిన తర్వాత చాలా ముచ్చటేసి వస్తుంది. మరి మహాతల్లి ఏం చేద్దో తెలీదు.
చాలా బాగుంటుందండి. ఓకే సార్, మన VESTIGE రిజల్ట్ ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో, చాలా ముచ్చటేస్తుంది. రైతు గారు కూడా చాలా బాగుందని చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎంత బాగుందంటే ఒకసారి చూడండి, మీరే దగ్గరికి పెట్టండి సార్, జూమ్ చేసి చూపించండి.
ఎన్ని కూడా చాలా పెద్దగా వేసింది, అది చెప్పండి.
వెన్ను కూడా చూడండి ఎంత పెద్దది ఉందో, చాలా చాలా బాగుందండి. చాలా సంతోషంగా ఉంది చూస్తుంటేను. పూర్తి రిజల్ట్ వచ్చాక ఇంకా సంతోషంగా ఉంటదేమో అనుకుంటున్నాను.
ఇంకో 20 డేస్కి బాగుంటుందండి.
ఇంకా ఇంకా చాలా బాగా వచ్చేస్తుంది. ఇంకా అతను స్ప్రేయింగ్ చేస్తే.